హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే sweet potato. కొంతమంది చిలకడ దుంప, మా ఏరియాలో అయితే దీన్ని కందగడ్డ అంటారండి. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం రెగ్యులర్గా చిలకడ దుంప అంటేనే వాటర్ వేసి ఉడికించుకుంటాం కదా, బట్ అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి తినండి, టేస్ట్ చాలా బాగుంటాయి. అన్ని కందగడ్డలు ఒకేలా ఉండవు కదా, కొన్ని స్వీట్ తక్కువగా ఉంటాయి. అప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కేవలం 5-5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఎక్కువ వాటర్ ఏమీ లేకుండా జస్ట్ ఒక 5 నిమిషాల్లో ఉడికించుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, చూడ్డానికి చాలా బాగుంది కదా. మరి ఇది ఎలా చేయాలో చూద్దాము. నేను ఒక హాఫ్ కేజీ కందగడ్డలు తీసుకున్నానండి. ఇప్పుడు కందగడ్డలోని చివరి పార్ట్ను కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పైనున్న పొట్టును ఇలా చాకుతోని మొత్తం తీసేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉడికించుకున్న తర్వాత డైరెక్ట్ తినేయడమే, పైనున్న పొట్టు తీసి తినాల్సిన అవసరం లేదు. అందుకనే ఇలా ఫస్టే మొత్తం లైట్గా తీసేయాలి. ఏదైనా డస్ట్ కూడా ఉంటుంది కదా, మంచిగా క్లీన్ చేసుకోవాలి శుభ్రంగా కడిగి. నేను అన్ని కందగడ్డల్ని అలానే చేసుకున్నానండి. పొట్టంతా తీసేసి శుభ్రంగా కడిగాను, మట్టి ఏమీ లేకుండా. ఇలా కడిగిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అన్ని కందగడ్డల్ని ఇలానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఉడకడం కూడా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలండి. ఇలా వెడల్పుగా ఉంటేనే మంచిగా ఈక్వల్గా సర్దుకొని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకున్న కందగడ్డ ముక్కలన్నింటినీ సర్దుకోవాలి నేను చూపిస్తున్న విధంగా. అన్ని కందగడ్డ ముక్కల్ని ఇలా పేర్చుకున్న తర్వాత మనకు స్వీట్కి సరిపడా బెల్లం తురుమును ఇలా వేసుకోండి. మీకు కందగడ్డ కొద్దిగా స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా తురుముకున్న బెల్లాన్ని మొత్తం ఈక్వల్గా వేసుకోవాలి. వేసి కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఏ స్వీట్లోనైనా చిటికెడు ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొన్ని నీళ్ళను వేసుకోవాలి. మరీ కందగడ్డ ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాల్సిన అవసరం లేదండి. చాయ్ కప్పుతో హాఫ్ కప్పు వేస్తే సరిపోతుంది. ఇలా చిరుకరించుకున్నట్టు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్తోనే ఉడికిపోతాయండి కందగడ్డ ముక్కలన్నీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ పైన పెట్టుకోండి. ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది.
అంతేనండి, ఒక పక్క ఉడికిన తర్వాత మరో పక్క తిప్పుకోవాలి అన్ని పీసెస్ని. ఇవన్నీ ఇలా తిప్పుకున్న తర్వాత వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఒక 2 నిమిషాల తర్వాత పూర్తిగా దగ్గర పడింది కదా, కేవలం 5 నిమిషాలండి. ఇప్పుడు అన్నిటినీ కలుపుకోవాలి. నీళ్ళు అనేవి ఇంకేవి వేయలేదండి నేను, అవే నీళ్ళతోని ఉడికిపోయింది. బెల్లం అన్నీ సరిపోయినాయి. ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదో. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ కందగడ్డ రెసిపీ రెడీ అయిపోయింది. చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళైతే ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. అన్ని కందగడ్డలు అనేవి స్వీట్గా ఉండేవి కదా, ఇలా ఒకసారి ట్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. కందగడ్డలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ గంటని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.